ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని మౌంటిస్సోరీ పాఠశాలలో వేడుకలను విద్యార్థిని విద్యార్థులు వైభవంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా అనేక సంవత్సరాలుగా విద్యారంగంలో మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకొని ప్రజల మన్ననలను పొందుతూ ఎంతో మంది విద్యార్థులకు బంగారు భవిష్యత్తును అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్న పాఠశాల అధినేత, ప్రధాన ఉపాధ్యాయుడు పోలు శ్రీనివాస్ దంపతులను అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు ఘనంగా సత్కరించి శుభాకాంక్షలను తెలియజేశారు. అదేవిధంగా యాజమాన్యం వారు సైతం తమ పాఠశాలలో విధులు నిర్వహిస్తూ విద్యార్థిని విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దుతున్న అధ్యాపకులను సత్కరించి వారికి కృతజ్ఞతలను తెలియజేశారు. తదనంతరం విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
చూడకపోతుంటావో కానకపోతుంటావో, నా పిల్లగ వెంకటేశ చూడకపోతుంటావో కానకపోతుంటావో.
పిల్ల అంటాంటే ఏదో ఏదో అయితాందే, పోరాగంట సుత్తాంటే ఊపిరాగిపోతున్నదే. ఏమే పిల్ల అంటాంటే ఏదో ఏదో అయితాందే, పోరాగంట సుత్తాంటే ఊపిరాగిపోతున్నదే. చెయ్యి పట్టుకొని సేరదీస్తే సిగ్గు పుట్టుకొచ్చే చెప్పలోన, చీర కొంగు పట్టి ఇడవకుంటే గాలి కావరాయ గుండెలోన. బొట్టు పెట్టుకున్న ఊరి దేవా, ఎండి కొండలాంటి పోరడేరా, కట్టుకున్న గాని కట్టమియా, కంటి పాప లెక్క చూసుకుంటా.
First of all, I wish all the teachers a happy Teachers' Day, right? So teacher, only to think about the future of the society is only the teacher. Without teacher, there is a no society. Without teacher, there is no any activity in the state or in the society. But only teacher thinks about the future of the society in this world. ప్రపంచంలో ఎవరైనా టీచర్ ఉన్నారంటే ఆ టీచర్ ఎవరి గురించి ఆలోచిస్తాడు? దేశ భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు. But whereas the society thinks always, society thinks always what is happening today and what happened today. Only these things the society. But only within the society, only the teacher thinks and always he dreams to build a society which can develop the country. కానీ వేరే వారు ఎవరు ఇలా ఆలోచిస్తారు? టీచర్ ఎప్పుడు కూడా ఏ పని చేసినా టీచర్కి ఏముంటుంది? దేశ భవిష్యత్తు ఉంటుంది. అందుకే దేవుడైనా ఇంతకుముందు సార్ చెప్పినట్టు దేవుడు పక్క నుండి టీచర్ పక్కన ఉంటే ఎవరిని గౌరవిస్తారంటారు? టీచర్నే గౌరవిస్తారు. ఎందుకంటే టీచరే దేవుని కన్నా ఎక్కువ అని చెప్తారు, అవునా కదా? అందుకే ఈ సెలబ్రేషన్ మనం Teachers Day celebrated in India on September 5th every year to commemorate, అంటే ఎవరి గుర్తుగా ఇది? To commemorate the birth anniversary of Doctor Sarvepalli Radhakrishna, a renowned philosopher, guide and educator who served as the second president of India. And on this day, students and schools across the country honor and express gratitude their teachers for their tireless efforts. ఎందుకు మనం ఎందుకు ఇది మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాం? To say the gratitude. Gratitude అంటే మనం వాళ్ళకి రుణపడి ఉంటాం కాబట్టి వాళ్ళకు కృతజ్ఞతగా ఈ ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేస్తున్నాం. And it's day to recognize the importance of teachers in our lives and the society.